నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో చూసుకుంటే దాదాపు 3 లక్షల మందికి పైగా భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వాళ్లకు జీతం ఇవ్వలేదనో, లేకపోతే వాళ్ళను సరిగా చూసుకోవడం లేదనో, పని ఎక్కువయ్యో, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మనం చూసుకుంటే చాలామంది భారతీయులైతే కువైట్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో. చాలామంది సోషల్ మీడియా వేదికగా తమ యొక్క గోడును వెళ్ళబోసుకుంటూ ఉన్నారు. మా యొక్క కువైటీ మమ్మల్ని అవమానించాడు, మా యొక్క కువైటీ మమ్మల్ని తిట్టాడు, సరైన టయానికి జీతాలు ఇవ్వడం లేదని చెప్పేసి రకరకాల కారణాలు అయితే చెబుతూ ఉన్నారు. కాబట్టి తాజాగా మనం చూసుకుంటే కువైట్లో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి గూడెంకు చెందిన చిలకల నిర్మలమ్మ అనే మహిళ కువైట్లోని ఇంట్లో జీవనోపాధి కోసం వెళ్ళి అక్కడ జీతం సరిగ్గా ఇవ్వక, తిండి సరిగ్గా పెట్టకపోవడంతో అనారోగ్యానికి గురయ్యి ఇబ్బందులు పడుతూ ఉంది. ఆమెను ఎలాగైనా సరే క్షేమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి తీసుకురావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారినైతే వాళ్ళ యొక్క బంధువులు, కుటుంబ సభ్యులు కోరడం జరిగింది. అలాగే మే 1వ తేదీ ఆయనకు అభ్యర్థన పెడితే మే 11 నిన్నైతే ఆయన స్పందించడం జరిగింది. అలాగే ఆమెను క్షేమంగా ఇండియాకు తీసుకువచ్చేందుకు మా ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క మహిళ ప్రస్తుతం కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఇళ్లల్లోకి వచ్చినప్పుడు కష్టాలు అయితే ఉంటాయన్న, నష్టాలు కూడా ఉంటాయి. మీరు కువైట్లోకి కొత్తగా వచ్చినప్పుడు కానీ, లేకపోతే మీ యొక్క యజమాని మంచివాడు కాకపోతే ఎవరు ఏమీ చేయలేరు. యజమాని మంచివాడైతే కానీ మీకు పని కష్టంగా ఉన్నా సరే కానీ ఇష్టంగా చేసుకుని వెళ్తారు. మన భారతీయుల సంగతి తెలిసిందే కదా. ఒక్క రవ్వ మనకు ఏదైనా మంచిగా ప్రేమగా మనతో మాట్లాడితే కానీ వాళ్ళకు నమ్మకంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంత కష్టమైన పని చేసుకునైనా వెళ్ళిపోతాము. కానీ అది అర్థం చేసుకొని కొంతమంది యజమానులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారో. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.